రాజ్యసభకు కూటమి అభ్యర్థుల నామినేషన్లో అండ్ ఇదే కదా ఇప్పుడు వైరల్ టాపిక్. వీరి ఎన్నికపై 13 అధికార ప్రకటన, పోటీ లేకపోవడంతో ఎన్నికల అంచనా. బీద మస్తాన్ రావు గారు, sana sathish గారు, ఆర్ కృష్ణయ్య గారు. ఎప్పుడైతే వీళ్ళ ముగ్గురిని అనౌన్స్ చేశారో ఇక అక్కడి నుంచి మొదలైందండి. ఇప్పుడు టీడీపీలో ఉన్నవాళ్ళు, జనసేనలో ఉన్నవాళ్ళు మాట్లాడారంటే అర్థం ఉంది, మాట్లాడుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది. అది కూటమి పార్టీ సంబంధించిన అంతర్గత వ్యవహారం. ఎవరిని నిర్ణయించాలి, ఎవరిని క్యాండిడేట్గా పంపించాలి అనేది అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయిస్తారు, మోడీ గారు, వీళ్ళ ముగ్గురు నిర్ణయిస్తారు. నిర్ణయించిన తర్వాత ఒకవేళ ఆ పార్టీలో ఎవరికన్నా అసంతృప్తి ఉంటే, అంటే మాకు ఇవ్వకుండా మీరు పలానా ఆయనకి ఇచ్చారండి, లేకపోతే మాకు ఇవ్వాల్సింది పలానా ఆయనకి, ఇది ఉంటుంది ఆ డిస్కషన్. కానీ ఇందులో వైసీపీకి పనే ఉందండి. వైసీపీ వాళ్ళు దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి అసలు? అసలు ఏ అర్హతలు ఉండాలేంటి? వైసీపీ వాళ్ళ లెక్క ప్రకారం ఒక వ్యక్తిని రాజ్యసభ పంపించడానికి, ఒక వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వడానికి ఏం అర్హతలు ఉండాలి? అరే రాజ్యాంగం ప్రకారమే భారతీయ పౌరుడై ఉండాలి, 30 సంవత్సరాలు దాటి ఉండాలి, లేకపోతే ఇంకోటి ఏదో ఉండాలి, అలాంటి బేసిక్ రూల్స్ ఉంటాయి తప్ప అంతకు మించిన అర్హతలు ఏముంటాయండి? సరే, ఇంతకీ వీళ్ళు ఏం చేస్తున్నారు ప్రచారం? సానాకు చాలా చేస్తున్నారట, శానా చేస్తున్నారట అండి. రాజ్యసభ అవకాశం ఇవ్వడంపై టీటీడీలో తీవ్ర విమర్శలు, ఒత్తిళ్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు లొంగిపోయారని నేతల ఆగ్రహం. సిబిఐ ఈడీ కేసులో ఉన్న వ్యక్తికి పదవి ఎలా ఇస్తారని ఆందోళన చేస్తున్నారట. సిబిఐ ఈడీ కేసులో ఉన్న వ్యక్తికి ఆ పదవి ఎలా ఇస్తారని ఆందోళన. కొత్త నేతను అందలెక్కిస్తే తమ పరిస్థితి ఏంటని సీనియర్లు నిలదీత. ఎవరైనా చెప్పినా అలాంటి నేతలే అవసరమని సీఎం స్పష్టీకరణ. అది సాక్షి వాళ్ళు రాస్తే ఇదేమో వైఎస్ఆర్సీపీ అఫీషియల్. లోకేష్ సన్నిహితుడు sana sathish పై ఆర్థిక నేరారోపణలు, హవాలా మనీ లాండరింగ్ కేసు, సిబిఐ అధికారులకు లంచం ఇచ్చినట్లు అభియోగాలు, రాజకీయ నాయకులకు బినామీగా ఉన్నట్లు ఆరోపణ. అభియోగాలు ఆరోపణలే, అభియోగాలు ఆరోపణలేని రాజకీయ నాయకుడు ఏ పార్టీలో ఉన్నాడు? ఎప్పుడో మా జమానాలో పురాతన కాలంలో ఎవరైతే మంచి పేరున్న డాక్టర్ ఉన్నాడో, లేకపోతే ఎవరైనా స్వాతంత్ర సమరయోధుడు ఉన్నాడో అలాంటి వాళ్ళకి అప్పుడెప్పుడో ఇచ్చేవారు. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా నిజాయితీపరుడు వచ్చినా వాటి మీద ఏ తప్పుడు కేసులన్నీ పెట్టేస్తారు, తప్పుడు ఆరోపణలన్నీ చేసేస్తారు. చేసిన తర్వాత అభియోగాలు ఆరోపణలు లేని నాయకుడు కావాలంటే ఎక్కడ దొరుకుతాడు మనకి? ఇప్పుడు అభియోగాలు ఆరోపణలని అందరి మీద ఉండేదే కదా, అందుకే కదా అఫిడవిట్లు ఇస్తారు. అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళు అఫిడవిట్లు మీరు మనం తనిఖీ చేస్తే ప్రతి ఒక్కరి మీద ఓ పుంజుడి కేసులు ఖచ్చితంగా ఉంటాయి. అవి తప్పుడు కేసులు అయి ఉండొచ్చు, లేదా నిజంగా చేసి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. అయితే ఈ కారణాలతో sana sathish గారిని టార్గెట్ చేస్తుంది వైఎస్ఆర్సీపీ. అలాగే నాగబాబు గారిని ఎలా టార్గెట్ చేస్తుంది అనేది నెక్స్ట్ మాట్లాడదాం. అయితే నేను అడుగుతానండి ఒక ప్రశ్న. ఇప్పుడు sana sathish గారిని టార్గెట్ చేసేవాళ్ళని అడుగుతున్నాను నేను. మనం నాగబాబు గారి గురించి తర్వాత మాట్లాడదాం.
sana sathish గారి మీద ఏవో ఆర్థిక నేరారోపణలు ఏవో కేసులు ఉన్నాయని, మరి ఆ కేసులు ఏంటి మాకు తెలీదు. ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముని ఆయన దోచుకున్నది, లేకపోతే ఏపీలో ఇక పలానా నష్టం చేశాడు, పలానా కష్టం చేశాడు అన్నది మేమైతే ఎక్కడ వినలేదు. చాలామంది అనేది ఆయన ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్గా మొదలయ్యాడు, ఎలక్ట్రికల్ ఇంజనీర్గా మొదలైనాడు ఇలాగ ఎలాగైపోయాడు, అలా ఎలాగైపోయాడు అన్నారు. జనరల్గా అదే మాటని ఆయనకి పాజిటివ్గా మాట్లాడాలనుకుంటే ఎలా మాట్లాడతారో తెలుసండి? అదే వైసీపీ వారు సాధారణ ఎలక్ట్రికల్ ఇంజనీర్గా మొదలైన తన ప్రస్థానం అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రాజ్యసభ అభ్యర్థిత్వానికి చేరుకున్న ఆ గొప్ప ప్రయాణాన్ని మీకు చూపిస్తాను చూడండి అంటారు. అరే ఇప్పుడు ఒక సాధారణ వ్యక్తిగా ఉన్నవాడు, అది మన తెలుగోడు, అది మన గోదావరి జిల్లాలకు చెందిన వ్యక్తి ఈరోజు ఇంత స్థాయికి ఎదిగాడంటే గర్వపడాలి. కానీ దాంట్లో నెగిటివ్ ఏముంటుందండి? ఏం చెప్పారండి వాళ్ళు? సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయా, అందుకని రాజ్యసభకు పంపించకూడదా? మరి పెద్ద మనిషి ఎవరు? ఈయన రాజ్యసభ ఎంపీ మాత్రమే కాదు, సాయిరెడ్డి ఉత్తరాంధ్ర జిల్లాలో ఇన్ఛార్జ్. మొత్తం వైజాగ్ నుంచి అలా శ్రీకాకుళం విజయనగరాన్ని నొల్లబెట్టి సంకలెట్టించుకున్నాడు, వేల ఎకరాలు. అంటే A2గా ఈయన మీద ఉన్న కేసులు దాదాపు 11 ఛార్జ్షీట్లు ఉన్నాయి. ఎక్కడ? సిబిఐ ఈడీలో. sana sathish గారి మీద అలాంటి ఛార్జ్షీట్లు ఏమి లేవు, ఛార్జ్షీట్లు లేవు. ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మేమి ఈయన దోచుకోలేదు. ఏమండి ఇంకా చెప్పాలంటే అధికారులను ఆన్లైన్లో కూర్చోబెట్టి ఏం పులిహోర కలపలేదు. ఆ మహిళా అధికారుల భర్తలు వచ్చి లేదంటే sana sathish గారు నా భార్యకి ఇలా ప్రెగ్నెంట్ చేసాడండి అని ఆరోపణలు చేయలేదు. ఎలా విమర్శిస్తారండి మీరు? నాకు అర్థం కాదు sana sathish గారిని. పోనీ మన దాంట్లో ఉన్నవాళ్ళు ఏమైనా పత్తిత్తులు ఉన్నారా? మన దాంట్లో ఆరోపణలు కాదు, ప్రూవ్ అయిపోయాయి ఆల్రెడీ. సిబిఐ ఈడీ కన్ఫర్మ్ చేసేసారు. ఒక భర్త వచ్చి కన్ఫర్మ్ చేసేసాడు. మరి అలాంటి ఆయన్ని మీరు రాజ్యసభకి ఎలా పంపించారు? మీకు ఏ హక్కు ఉంది ఈ రోజున మా పార్టీ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకుని మీ పేపర్లోను మీ సోషల్ మీడియాలోను రాయడానికి? ఇతను ఒక లెక్క అయితే ఇతనికి ఏ అర్హత ఉందండి? కనీసం ఈ ఫోటో చూపిస్తే ఎవర్రో బాబు చెప్పండి రా అంటే వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు కూడా చెప్పలేరు అతని పేరేటో. ఏదో కొత్త ఫోటో తెచ్చాడు రాజేష్, ఏ మావాడు అంటే ఇతను ఎప్పుడు మావాడు అనుకుంటారు వైసీపీ వాళ్ళు కూడా, ఆశ్చర్యచకితులు అవుతారు. ఇతని పేరు పరిమళ్ నత్వాని. ఇతను ఎవరో ఎవరికి తెలియదు ఇప్పుడు దాకా. ఎవరయ్యా ఇతనంటే అంబానీ గారికి అనుంగు మిత్రుడు. మన రాష్ట్రం కాదు, గుజరాత్తో లేకపోతే ఎక్కడో అయి ఉంటాడు ఈయన. ఆయన తీసుకొచ్చి గౌరవ ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈయన రాజ్యసభకు పంపించారు. ఏ అర్హత ఉంది ఈయనకి రాజ్యసభ పంపించడానికి?
చెప్పండి, మీరు చెప్పండి. వైసీపీ కోసం ఏమైనా పనిచేశాడా? లేదా ఇక్కడ తెలుగు రాష్ట్రాల కోసం ఏమైనా పనిచేసిన వ్యక్తా? లేదా ఆయనకి రాజ్యసభ ఇస్తే ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రజలకు ఏమన్నా వాళ్ళ సమస్యలను ఏమన్నా పార్లమెంట్లో ఆయన ప్రస్తావిస్తాడా? కనీసం నాకు తెలిసిన ఒక్క ప్రశ్న కానీ లేకపోతే ఒక ఆర్గ్యుమెంట్ కానీ మన రాష్ట్రం తరఫున ఈయన చేసి ఉంటాడా? మీరు ఎలాగా క్వశ్చన్ చేస్తారండి మమ్మల్ని? మా పార్టీ నాయకుల నిర్ణయం, వాళ్ళకి ప్రజలు అధికారం ఇచ్చారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తామని ఈ రాష్ట్రంలో ఉన్న 56% మంది ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి అధికారం ఇచ్చారు. వాళ్ళ నిర్ణయం ఏది తీసుకున్నా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారని అర్థం. ఇందులో ఇప్పుడు మనకి ఇన్ని ఇన్ని పెట్టుకుని మనం ఎలా విమర్శిస్తాం చెప్పండి? ఇక sana sathish గారి గురించి వస్తే ఈయన ఏం చేశాడు ఏం చేశాడు అంటున్నారండి చాలామంది. పార్టీ కోసం ఏం చేశాడు, లేకపోతే ఆయన ఏం చేశాడని ఆయనకి ఇలా ఇచ్చారు పదవి అని చెప్పి చాలామంది అంటున్నారు. అంటే చాలామందికి ఆయన గురించి తెలియపోవచ్చు. ఈయన మా జిల్లా నాయకుడు కాబట్టి నాకు తెలుసు, నేను ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి ఆయన ఏం చేశాడో ఏంటనేది నాకు తెలుసు, నాకు అవగాహన ఉంది. అంటే ఆయనతో అంత పెద్ద స్నేహం కానీ లేకపోతే గతంలో ఆయనతో నాకు ఏమైనా అవి కానీ ఏమీ లేవు. కానీ ఆ ఉన్న కొద్దిలోనే ఆయన గురించి నేను తెలుసుకుని కొన్ని విషయాలు చెప్తాను. ఆ ఆనందం సరిపోద్దని నేను అనుకుంటున్నాను. నేను అయితే నాలాంటి వాళ్ళు చాలామంది అనుకుంటున్నారు, కొంతమందికి అది నచ్చపోవచ్చు. భేదాభిప్రాయాలు ప్రతి ఒక్కరి మీద ఉంటాయి. అందరినీ యాక్సెప్ట్ చేస్తూ నాయకుడు నిర్ణయం తీసుకోవాలంటే ఎవరు తీసుకోలేరు. ఓ నిర్ణయం తీసుకుని మొత్తం 100 మంది ఒప్పుకునేలాగా ఎవరు చేయలేరు. కొంతమంది వ్యతిరేకిస్తారు. దాన్ని కూడా ఆ వ్యతిరేకించే హక్కు కూడా పార్టీలో ఉన్న వాళ్ళకి ఉంది, దాన్ని మనం కాదనలేము. అయితే sana sathish గారు కాకినాడ ఎంపీ సీట్ కోసం ఆయన ప్రయత్నించారు. ఆయనకి కాకినాడ ఎంపీ సీట్ ఇస్తారని ఒక హామీ కూడా వచ్చిందని అప్పట్లో ఒక టాక్ నడిచింది. అయితే అనూహ్యంగా పొత్తు కుదరటం, ఆ కుదిరిన పొత్తులో భాగంగా కాకినాడ ఎంపీ సీటు జనసేనకి వెళ్ళింది. జనసేన కేటాయించినప్పుడు కూడా sana sathish గారికి జనసేన పార్టీ నుంచి ఎంపీ టికెట్ ఇస్తున్నారు కాకినాడ అని చెప్పి ఓ ప్రచారం చాలా భారీ ఎత్తున జరిగింది. మొత్తం ఈయన జిల్లా మొత్తం, కాకినాడ జిల్లా మొత్తం పెద్ద పెద్దలు మారి అది ఉదయ్ శ్రీనివాస్ గారికి కేటాయించారు. కానీ అప్పటికే ఆయన చాలా డబ్బులు ఖర్చు పెట్టాడని ఒక టాక్ ఉంది. కానీ ఎక్కడ ఆయన మిస్ఫైర్ అవ్వకుండా ఓ ప్రెస్ మీట్ పెట్టి నన్ను చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు, నన్ను పవన్ కళ్యాణ్ గారు మోసం చేశారు, నేను డబ్బులు ఖర్చు పెట్టుకున్న తర్వాత నన్ను ఇలా చేస్తారు అలా చేస్తారని ఆయన ఎక్కడా విమర్శలు చేయలేదు. పైగా కాకినాడలో ఒక మంచి ఆఫీస్, అంటే అక్కడ ఉన్న కార్యకర్తలకు అందరికీ అందుబాటులో ఉండేలా ఒక మంచి ఆఫీస్ నిర్మాణం కూడా జరిగింది.
ఇప్పుడు సడన్గా అనుకున్న రెండు అవకాశాలు కూడా పోయిన తర్వాత కూడా ఎవరైనా అయితే సైలెంట్ అయిపోతారు, కొంతమంది అయితే విమర్శలు చేస్తారు ప్రెస్ మీట్లు పెట్టి. ఈయన రెండూ చేయకుండా అదే కట్టుబాటుతో అదే నిబద్ధతతో పార్టీ కోసం పనిచేశాడు. అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన ఏం చెప్తే చేసుకుంటూ వెళ్ళాడు. నాకు తెలిసినంత వరకు 2024 ఎలక్షన్లో కాకినాడ జిల్లా అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే పలానా కార్యకర్త నెగిటివ్గా ఉన్నాడు, ఆ కార్యకర్త కూటమికి వ్యతిరేకంగా ఉన్నాడంటే ఈయన వెళ్ళి మాట్లాడడం, చక్కదిద్దటం, వాళ్ళకే నచ్చ చెప్పాల్సినట్టు నచ్చ చెప్పడం, పార్టీకి అనుకూలంగా పనిచేసేలా ఇది చేయటం, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసాడు ఆయన. అంటే మాకు తెలిసిన వరకు మేము చెప్తున్నామండి. ఇప్పుడు అంత గట్టిగా పనిచేసినప్పుడు, చేతి కష్టపడిన డబ్బులు ఎన్నో కొన్ని ఖర్చు పెట్టుకున్నప్పుడు, పార్టీ కోసం పార్టీ అధినేత నిర్ణయాల మేరకు క్రమశిక్షణగా ఆయన ఉన్నప్పుడు ఒకవేళ రాజ్యసభ అవకాశం వచ్చింది, ఇస్తే ఏంటి తప్పేంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని క్వశ్చన్ చేసే అంత ఎందుకు మనకి, ఎందుకని నా ఉద్దేశం. నేను టీడీపీలో ఉన్నవారినో జనసేనలో ఉన్నవారినో అంటలే, నేను ఓన్లీ వైసీపీ వాళ్ళని అంటున్నాను. ఎందుకంటే మన కూటమిలో ఉన్న వాళ్ళు అసంతృప్తి వెళ్ళగక్కడానికో లేకపోతే నిరసన వ్యక్తం చేయడానికి వాళ్ళకి రైట్ ఉంది. అయితే ఈయన చేసిన పని అది. ఒక రాజ్యసభ సభ్యుడికి వెళ్ళడానికి పరిమళనత్వానికి ఏ అర్హత ఉంది? లేకపోతే విజయసాయిరెడ్డి అనే వ్యక్తికి ఏ అర్హత ఉంది? ఈయన కనీసం పార్టీ కోసం ఇంత పనిచేశాడు. విజయసాయిరెడ్డి ఏం చేశాడు చెప్పండి వైసీపీ కోసం? అతని వెనకాతలు కనీసం వైసీపీ అనే ట్యాగ్ లేకపోతే కనీసం 10 మంది కార్యకర్తలు ఉంటారా? ఓ చార్టెడ్ అకౌంటెంట్ అండి అతను. ఓ చార్టెడ్ అకౌంటెంట్ రాజ్యసభ సభ్యుడు అయిపోవచ్చు. ఉత్తరాంధ్ర జిల్లాలో మొత్తం వేల ఎకరాలను నొల్లబెట్టేసి సంకలెట్టేసుకోవచ్చు. కానీ ఒక ఎలక్ట్రికల్ ఇంజనీరు ఆయన కష్టంతో ఆయన వ్యాపారాలు చేసుకుని ఆయన ఎదిగితే ఎక్కడో కేసు అయింది, సిబిఐ కేసు, ఎక్కడో ఏదో కేసు అంటున్నారు. ఆ కేసులకి మన రాష్ట్రానికి ఏం సంబంధం? పోనీ ఆ కేసులో ఆయన ఏమైనా శిక్ష పడిపోయి ఒక జీవితకాలం శిక్ష చేసి బయటకు వచ్చాడా? కేసులు ఏమైనా వైసీపీ వాళ్ళు కొత్త? ఎవరి మీద లేవు సిబిఐ ఈడీ కేసులు? ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్పక్కర్లేదు కదా, మొత్తం దేశంలోనే టాప్ పొజిషన్లో ఉంటాడు ఆయన సిబిఐ ఈడీ కేసుల్లో. ఎందుకు ఇలా లేని దాన్ని ఒకటి అలా రప్చర్ క్రియేట్ చేయడం ఎందుకని ఖండిస్తున్నామండి మేమైతే వైసీపీ వాళ్ళని. మీది మీరు కడుక్కోండి. కూటమి నిర్ణయాల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాల్లో దయచేసి మీరు బుర్ర పెట్టొద్దు అని చెప్పి, ఒకవేళ బుర్ర పెడితే బుక్ అయిపోతారని కూడా చెప్తూ ఓ సలహా అయితే ఇస్తున్నానండి మీకు. ఇదండి sana sathish గారి క్రెడిబిలిటీ అండ్ క్యాడర్.
ఇక నాగబాబు గారు, నాగబాబు గారికి ఇచ్చినందుకు కూడా వైసీపీలో చాలామంది దీన్ని ఏదో అని అంటున్నారండి, వారసత్వం, కుటుంబ పాలన, కుటుంబ వ్యవహారాలు కాదన్నాడు కదా పవన్ కళ్యాణ్, కుటుంబ వ్యవస్థలు ఇలాంటివన్నీ కూడా రాజకీయాలు చేయకూడదు అన్నాడు కదా పవన్ కళ్యాణ్, మరి ఎలా ఇచ్చాడు అన్నకండి. ఓకే సరే, మరి రాజశేఖర రెడ్డి గారు మరి జగన్కి ఎలా ఇచ్చారు? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, మరి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడే కదా ఎంపీ ఇచ్చాడు. వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎవరు? రాజశేఖర రెడ్డి గారు సొంత తమ్ముడే కదా, ఆయన ఎలాగా ఎంపీ అయ్యాడు, ఆయన ఎలా మంత్రి అయ్యాడు? మరి ఇది కూడా వస్తుంది కదా ప్రశ్న. ఒకవేళ నిజంగా కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఎవరికి అవకాశం ఇవ్వకూడదు అంటే రాజశేఖర రెడ్డి గారు చేసింది కరెక్ట్ అయితే పవన్ కళ్యాణ్ గారు చేసింది, చంద్రబాబు నాయుడు గారు చేసింది కరెక్టే. లేదు రాజశేఖర రెడ్డి గారు కూడా తప్పు నిర్ణయం అది అని మీరు ఒప్పుకుంటే ఓకే, మీరు అన్నది నిజమని ఓ 10 మందో 10 వరకు ఒప్పుకుంటారు. ఎందుకంటే మీరు చేస్తారు కుటుంబ పాలన, మీరు కుటుంబంలో ఉన్న వాళ్ళు అందరికీ అవకాశం. ఆ రోజుల్లో ఉన్న వాళ్ళ ఇంట్లో వైఎస్ ఫ్యామిలీలో ఉన్నవాళ్ళు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంపీ, కడప ఎంపీ అప్పట్లో, అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఆయన మంత్రి చేశాడు, ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి అతను ఎంపీ. ఏ కుటుంబ పాలన కోసం మీరు చెప్పడానికి, మీరు మాట్లాడడానికి అసలు అర్హత ఉందా మీకు? ఇక ఈయన మంత్రిగా అవడానికి ఈయనకి ఏ అర్హతలు ఉన్నాయి? ఈయన జబర్దస్త్లో చేశాడు కదా, జబర్దస్త్లే ఇప్పుడు అసెంబ్లీని కూడా జబర్దస్త్ చేస్తాడని చెప్పి విమర్శిస్తున్నారు. మరి ఈవిడికి ఏ అర్హత ఉంది మంత్రి అవడానికి? ఈవిడ కూడా జబర్దస్త్లో ఏంటది జడ్జే కదా ఆవిడ కూడా. మరి జబర్దస్త్లో జడ్జి చేసిన రోజా గారిని మంత్రి చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి లేని ఆటంకం జబర్దస్త్లోనో లేకపోతే సినిమాల్లోనో ఎందులోనో ఆయన ఒక నటుడుగా ఉంటే ఉండుండొచ్చు. నటులు ఎంతమంది అవ్వలేదు రాజకీయ నాయకులు, ఆయన అయితే ఏం తప్పు వచ్చింది? ఇంకా ఏం చెప్పాలంటే పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఏదో సంథింగ్ పెద్ద పొజిషన్, పార్టీ కోసమైనా జనసేన పార్టీ కోసం జనసేన పెట్టిన దగ్గర నుంచి పనిచేశాడు ఆయన. పనిచేయడంతో పాటు లాస్ట్ టైము నర్సాపురంలో పోటీ చేశాడు ఆయన, ఎంపీగా ఓడిపోయాడు. రెండోసారి కూడా నర్సాపురం సీటు ఆయనకే ఇవ్వాలి వాస్తవానికి, కానీ అక్కడ సీటు పొత్తులో భాగంగా వెళ్తే ఆయన యాక్సెప్ట్ చేశాడు. సరే ఓకే, పార్టీ నాది, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఉంటే చాలులే అనుకున్నాడు. ఆయన కూడా ఎక్కడ రచ్చ చేయలేదు, ఏం గొడవ చేయలేదు. తర్వాత అనకాపల్లి అన్నారు, అనకాపల్లి ఎమ్మెల్యే మళ్ళీ ఎవరికో వెళ్ళింది, సర్లే ఓకే అనుకున్నాడు. తర్వాత అనకాపల్లి ఎంపీ అన్నారు, అనకాపల్లి ఎంపీ కూడా పొత్తులో భాగంగా బీజేపీ వరకు వెళ్ళడం వల్ల అది కూడా ఓకే అనుకున్నాడు. ఇప్పుడు ఈవేళ పోటీ చేయకుండా ఎలా ఇచ్చేస్తారు, పోటీ చేయకుండా ఎలా ఇచ్చేస్తారు అని ఆ రోజు పోటీ చేయనా కనుక అవకాశం ఇచ్చుంటే ఆయన పోటీ చేసి ఉండేవాడు. ఒకవేళ ఆయన పోటీ చేసి ఓడిపోతే ఇప్పుడు మళ్ళీ ఎలా వచ్చి ఇలా వెళ్తా పోటీ చేసి ఓడిపోయిన వాడికి ఎలా ఇస్తున్నారంటే అర్థం ఉంది. కానీ ఆయన పోటీ చేసే అవకాశాన్ని వదులుకున్నాడు కదా.
పార్టీ వాళ్ళదే. లేదా పవన్ కళ్యాణ్ గారు నేను ఖచ్చితంగా పోటీ చేస్తాను, నాకు ఎక్కడ చోట అవకాశం అవ్వకపోతే కుదరదంటే ఎక్కడ చోట అవకాశం వచ్చింది కదా. ఏ మంత్రిగా అవకాశం, మంత్రిగా చేయడానికి ఆయన ఏం చేశాడంటే ఏం చేస్తారు ఎవరన్నా? ఇప్పుడు అయిన మంత్రులు అందరూ ఏం చేశారు ఏంటి ఇంతకుముందు? ఏం చేయాలి ఏంటి అది చెప్పండి ఫస్ట్. మంత్రిగా ఒక వ్యక్తి మంత్రిగా అవ్వాలంటే ఏమన్నా ఓ 10 సంవత్సరాలు ఆర్మీలో పనిచేసి రావాలని ఏమైనా రూల్ ఉందా ఇక్కడ? ఈవిడ ఏం చేసింది చెప్పండి. ఆవిడ మంత్రి అవడానికి ఏం చేసింది? మంత్రి అయింది, ఆర్టీసీ చైర్మన్ అయింది. మరి ఈవిడ పక్కన పెడితే ఈయన ఏం చేశాడు? ఈయన ఒక మంత్రి కాదు, సకల శాఖ మంత్రి, అన్ని శాఖలు ఈయన దగ్గరే. ఓ హోంమంత్రి ప్రెస్ మీట్ పెట్టాలంటే ఈయనే మాడతాడు, ఓ రెవెన్యూ శాఖ మంత్రి పెట్టాలంటే ఈయనే ఉంటాడు అక్కడ, లేదా ఇంకో మంత్రి పెట్టాలంటే మళ్ళీ ఆయనే ఉంటాడు. ఈయనే కదా సకల శాఖ మంత్రి. ఈయనకి ఏ అర్హత ఉంది? ఆయన ఒక పత్రికలో ఎడిటర్గా చేశాడట, పేరు వెనకాతలు రెడ్డి అని ఉంది. ఆ రెండు క్వాలిటీస్ తప్ప ఏమున్నాయి ఆయన దగ్గర అంత సకల శాఖ మంత్రి అయిపోవడానికి? ఈయన వల్లే కదా వైసీపీ పార్టీకి ఆ గతి పట్టడంలో ఈయన కూడా ఒక కారణం. ఎవరు వెళ్ళాలన్నా సరే సకల శాఖ మంత్రి గారిని కలిసే జగన్ దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే జగన్ గారు అసలు ఎవరితోనూ మాట్లాడు, మొత్తం పెంట పెంట చేశాడు. మాలాంటి వాళ్ళని పార్టీకి దూరం చేసింది కూడా ఇతనే. లేదంటే మేము ఆ వైసీపీలో నుండి ఉండేవాళ్ళు మేము. మాలాంటి వాళ్ళు పెంట చేసి ఆ పార్టీకి ఒక కొరకంచి కింద పెట్టుకున్నది కూడా ఇతని వల్లే. మరి ఇతనికి ఏ అర్హత ఉంది? ఏమండి అర్హతలు? ఏం అర్హతలు కావాలి? ఎందుకని రాజ్యాంగం ప్రకారం ఏ అర్హతలు నియమించారటి? నాగబాబు గారికి కూడా ఆయనకు ఉండాల్సిన అర్హతలు ఆయనకు ఉన్నాయి, ఆయన చేయగలడు. ఒకవేళ ఒకటి అర అప్పుడు కొంతమంది అంటున్నారు, సొంతోడికి ఎలాగ ఇచ్చేస్తారండి, సొంతోడికి ఎలాగ ఇచ్చేస్తారు, అన్న కదా అన్నకి ఎలా ఇచ్చేస్తారు. మరి ఇప్పుడు ఆయనకి ఇచ్చారు, కందుల దుర్గేష్ గారికి ఇచ్చారు. కందుల దుర్గేష్ గారు ఏం చేశారో పార్టీ కోసం అంతకన్నా ఎక్కువ చేశారు కదా ఈయన. ఎవరు? నాగేంద్రబాబు గారు. మీకు అర్థమైందా? కందుల దుర్గేష్ గారికి ఇచ్చినప్పుడు ఎందుకు విమర్శించలేదు ఎవరిని? నాదెండ్ల మనోహర్ గారికి మినిస్టర్ ఇచ్చినప్పుడు ఎందుకు విమర్శించలేదు? వాళ్ళు చేసిన పని ఏంటో నాగేంద్రబాబు గారు కూడా అదే పని చేశారు కదా. అంటే కుటుంబ సభ్యుడైనంత మాత్రాన అర్హత ఉన్నా కూడా అవకాశాలు దూరం చేయాలంటే ఎంతవరకు న్యాయమండి? ఇప్పుడు ఒకే కుటుంబంలో ఇద్దరు పనిచేశారు పార్టీ కోసం, ఆ అవకాశం వచ్చినప్పుడు ఇద్దరు తీసుకున్నారు, ఇప్పుడు ఏమైపోయింది? అయినా పార్టీ అధినాయకుల నిర్ణయం, ఆ నాయకుల చేతికి ప్రజల అధికారాన్ని ఇచ్చారు. మీకు నచ్చిన వాళ్ళకి మీరు మంత్రి ఇవ్వచ్చు, మీకు నచ్చిన వాళ్ళని రాజ్యసభకు పంపొచ్చు, మీకు నచ్చిన వాళ్ళని మీరు ఎమ్మెల్యేలు చేయలేరు కానీ మంత్రులు చేయొచ్చు, మీకు నచ్చిన విధంగా ఈ రాష్ట్రాన్ని పాలించండి అని ఫుల్ మ్యాండేట్ తోటి కూటమిని గెలిపించారు రాష్ట్ర ప్రజలు. మనం క్వశ్చన్ చేయడంలో ఏముంటుంది? ఇంత టాపిక్ ఎందుకు డైవర్ట్ చేయటం అని నా ఉద్దేశం అండి. ఇంకేమన్నా మాట్లాడితే మర్చిపోయినా?